పంట రుణమాఫీ రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటున్నామని పాలకుర్తి బ్రాహ్మణపల్లి రైతు వేదికలో ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ తెలిపారు. పంట రుణమాఫీ మొదటి విడతగా 1 లక్ష ఆగస్టు 15 లోపు పూర్తి రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి రైతు పక్షపాతని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్నారు.
అధికారులు, డెవలప్మెంట్ అధికారి, అగ్రికల్చర్ సంబంధించినటువంటి అధికారులు, ఎంఆర్ఓ గారు, ఏసీపీ గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, సర్పంచ్, సింగిల్ విండో చైర్మన్ మనోహర్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, చాలా మంది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు చాలా మంది. ఈరోజు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తే కాలువ నుండి నీళ్ళు తీసుకొచ్చి ఏ ఒక్కరికి కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది పడే కార్యక్రమం లేకుండా ప్రతి ఒక్కరికి కావలసిన నీళ్లు ఏర్పాటు చేయగలిగామని చెప్పి అలా గర్వంగా చెప్తా ఉన్నా. మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు ఆ ఒక్కటే కాదు, భవిష్యత్తులో కూడా నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమంలో ఎల్లంపల్లి నుంచి బండలవాగు ప్రాజెక్ట్ రావాలంటే
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.